డాక్టర్ గారు, గుండె సంబంధించిన సమస్యల వల్ల పక్షవాతం వస్తుందా?
చాలా మంచి క్వశ్చన్ అండి. గుండె అనేది మన ప్రధానమైన మోటార్ పంపు. ఇక్కడి నుంచే రక్తం అనేది శరీర భాగాలకి సప్లై చేస్తుంది. అంటే మెదడుకి కూడా గుండె నుంచే రక్తం అనేది సరఫరా అవుతుంది. సో గుండె లోపల ఏదైనా ప్రాబ్లం వస్తే దాని ఎఫెక్ట్ శరీరం మొత్తం మీద పడుతుంది. అందులో ప్రధానమైన అవయవం మెదడు. సో గుండె మామూలుగా ఈ విధంగా కొట్టుకుంటుంది. ఎప్పుడైనా గుండె సరిగ్గా కొట్టుకోలేదనుకోండి, లైక్ ఈ విధంగా వేగవేగంగా కొట్టుకుందనుకోండి, దీన్ని atrialfibrillation అంటారు. ఇలా కొట్టుకున్నప్పుడు అంటే నిమిషానికి ఒకటేసారి 400-500 సార్లు కొట్టుకుంటుంది, 300 సార్లు, 200 సార్లు కొట్టుకుంటుంది. అప్పుడు గుండె ఎఫెక్టివ్గా కాంట్రాక్షన్ అవ్వదు, అంటే బలంగా కాంట్రాక్షన్ అవ్వదు. అప్పుడు మీకు గుండె యొక్క గదులలో రక్తం గడ్డగట్టి ఆ గడ్డ అనేది విడిపోయి, ఒక ముక్క విడిపోయి అది బ్రెయిన్లో ఉండే రక్తనాళాల్లోకి వెళ్ళి ఆ రక్తనాళాలని బ్లాక్ చేయడం వల్ల పక్షవాతం వస్తుంది. అదేవిధంగా మన భారతదేశంలో చిన్నప్పుడు ఒక బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల రుమాటిక్ హార్ట్ డిసీజ్ అని, ఈ రుమాటిక్ హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళలో గుండె యొక్క కవాటాల్లో తేడా రావడం వల్ల కూడా గుండె ఎక్కువ వేగంగా కొట్టుకొని atrialfibrillation రావడము, లేకపోతే గుండె గదులు వాచిపోయి అక్కడ రక్తం నిల్వ ఉండడం జరుగుతుంది. అవి ఆ నిలిచిపోయిన రక్తం గడ్డలాగా మారిపోయి ఆ ముక్క విడిపోయి బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. దీన్ని ఎంబోలిక్ స్ట్రోక్ అంటారు. దీన్ని మనం ముందే గుర్తించినట్లయితే, అది మనం రక్తాన్ని పల్చగా చేసే ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ వాడినట్లయితే, యాంటీకోయాగ్యులెంట్స్ అంటారు, అవి వాడినట్లయితే రక్తం పల్చగా ఉంటుంది, గడ్డ కట్టదు, మనకి పక్షవాతం రాకుండా మనం కాపాడవచ్చు.